ఎల్లిగడ్డ క్లీన్ చేసుకొని వాటికి కొంచెం ఆయిల్ పట్టించి ఒక 10 మినిట్స్ ఎండలో పెట్టుకోవాలి.
వెల్లుల్లిపాయలండి ఎండకు పెట్టినాక ఒక 10 మినిట్స్ ఎండకు పెట్టినాక ఇట్లా మెత్త సంచిలో పోసుకోవాలి. మెత్త సంచి కొంచెం మందం ఉన్నది తీసుకొని పోసుకొని బియ్యం పిండి ఒక హాఫ్ గ్లాస్ అంత వేసుకోవాలి. ఇట్లా తీసుకొని కొంచెం దీన్ని ఇట్లా ట్విస్ట్ చేసి ఈ రఫ్ సర్ఫేస్ మీద ఇట్లా ఒక 4-5 దెబ్బలు వేయాలి. ఇట్లా తిప్పుకుంటా కొట్టాలి. తర్వాత చాటలో పోసుకొని ఇవన్నీ సగం పోయినాయి కదా, పోయినాక ఈ పాయలన్నీ ఈ పాయలన్నీ గిన్నెలో ఏరి పెట్టుకొని ఈ పోని పాయలు, పొట్టు పోని పాయలు ఈ పిండి తీసుకొని మళ్ళీ సంచిలో పోసుకొని మళ్ళీ కొట్టాలి. మొత్తం ఒక్కటి కూడా ఒలవాల్సిన అవసరం లేకుండా మొత్తం పొట్టు పోతుంది. ఇందాక చెరగడము అంతా చూపించిన కదా మీకు. బయట చెరగడానికి చెట్లలో ఆప్షన్ లేకపోతే పొయ్యి కట్ట మీదనే న్యూస్ పేపర్ వేసుకొని మొత్తం చెరిగేసేయాలండి. చెరిగినాక ఏరుకుంటాం కదా, ఏరుకున్నాక ఇట్లా వెల్లుల్లిపాయలు వచ్చినాయి అనమాట. వెల్లుల్లిపాయలు వచ్చాక వాటర్ పట్టుకొని 2-3 టైమ్స్ వాటర్ పట్టుకొని ఇలాంటిదైనా పర్లేదు, ఇలాంటిదైనా పర్లేదు, ఇలాంటిదైనా పర్వాలేదు, దీంట్లోంచి ఇది ఇట్లా వేసుకోవాలి. వేసుకొని ఒక 2-3 టైమ్స్ కడుక్కోవాలండి. 2-3 టైమ్స్ కడుక్కున్నాక దీంట్లో పెట్టుకుంటే ఆ వెల్లుల్లిపాయలకు పట్టిన పిండి మొత్తం పోయి ఇట్లా నీట్గా అయిపోతాయి పాయలు. తర్వాత దీన్ని బట్ట మీద ఆరబోసుకోవచ్చు, తడి మొత్తం పోతుంది. ఇలా ఎన్ని కేజీలైనా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో మొత్తం ఇబ్బంది లేకుండా అయిపోతుంది.